హాయ్ అండి. Welcome to Need to Nature. నేను మీ రామకుమారిని. ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఎరువులు తెప్పించుకున్నానండి. ఎక్కడో తెలుసా అండి? రావులపాలెం నుంచి తెప్పించుకున్నానండి. వారెవరిదో తెలుసా అండి షాపు? మా బుజ్జితోట మాధవి గారండి. మొక్కలకు కావలసిన ఎరువుల షాపు పెట్టారండి. ఎంత బాగున్నాయోనండి. పొగాకు కాళ్ళు, వర్మీ కంపోస్టు, బూస్టు, ఎప్సమ్ సాల్టు, వేప చెక్క, తర్వాత ఆల్మిక్స్ కేకు ఇవన్నీ కూడా నేను తెప్పించుకున్నానండి. చూస్తున్నారు కదా! అవేనండి. వేపపిండి 2 కేజీలండి. ఎప్సమ్ సాల్ట్ 2 కేజీలు. అదిగోండి అవి పొగాకు కాళ్ళండి. ఎంత బాగున్నాయోనండి. చూస్తున్నారు కదా! అలాగే 2 కేజీలేమో ఆల్మిక్స్ కేక్ అండి. 2 కేజీలు బోన్ మీల్ అండి. 2 కేజీలు బూస్ట్ అండి. గుండ్ల కింద ఉంటాయి కదండీ అవి. మొత్తం అన్నీ కలిపి 2 కేజీలు చొప్పున తెప్పించుకున్నానండి. వర్మీ కంపోస్టు 20 కేజీలు తెప్పించుకున్నానండి. చూస్తున్నారు కదా! పెద్ద టబ్బులో వర్మీ కంపోస్ట్ అనమాట. అవి పొగాకు కాళ్ళు. చూస్తున్నారు కదా! ఎంత బాగున్నాయోనండి. మీరు కూడా తెప్పించుకుంటారా అండి? ఆవిడని మనం సపోర్ట్ చేద్దామండి. షాప్ పెట్టారు కదండీ! మనందరం కూడా మొక్కలు పెంచుకుందాం. ఆవిడ దగ్గర ఈ ఎరువులు తెప్పించుకుని అందరం కూడా మొక్కల్ని వేసుకునండి చాలా బాగా పెంచుకుందామండి. ఎందుకంటే మనం తింటున్నట్టే వాటికి కూడా ఫుడ్ పెట్టాలి కదండీ! అదిగోండి వర్మీ కంపోస్ట్ చూడండి. ఎంత బంగారంలా ఉన్నదోనండి. చూస్తున్నారు కదా! నల్లగా చక్కగా ఉన్నాయండి. ఇగోండి ఇవేనండి నేను తెప్పించుకున్న ఎరువులు. చాలా చాలా బాగున్నాయండి. మాధవి గారు మీరు షాప్ పెట్టి మా అందరికీ చాలా మేలు చేశారండి. మీ దగ్గరే తెప్పించుకుంటామండి మాధవి గారు. చాలా బాగున్నాయండి. Thank you very much అండి. చూస్తున్నారు కదా! అదిగోండి అదే వర్మీ కంపోస్ట్ అండి. 20 కేజీస్ తెప్పించుకున్నాను నేను. మనందరం కూడా ఆవిడ స్టోర్‌లో తెప్పించుకుందామండి. మన మొక్కల్ని బాగా పెంచుకునండి. మంచి ఈల్డ్ తీసుకుందామండి. ఈ ఎరువులన్నీ వేసుకుని. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదండీ! పొగాకు కాళ్ళు వేయొద్దండి. మామూలుగా మిగతాయన్నీ కూడా వేసుకుంటే సరిపోతుందండి. అంటే నీళ్ళల్లో డైల్యూట్ చేసి వేసుకోవాలండి ఈ సమ్మర్‌లోని. వాటి ఘన పదార్థాల కింద ఇచ్చుకోకుండా లిక్విడ్ రూపంలో ఇచ్చుకుంటే మన మొక్కలు పెరుగుతాయండి. తర్వాత రేపు సమ్మర్ అయిపోయిన తర్వాత వర్షాకాలం వస్తది చూడండి. అప్పుడు ఈ ఘన పదార్థాల కింద వేసుకోవాలండి. లిక్విడ్ రూపంలో కాకుండా. శీతాకాలం ఎందుకంటే శీతాకాలం ఆరదు కదండీ! ఇలా ఇచ్చుకుని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటే బావుంటదండి. చూస్తున్నారు కదా! మీరు కూడా తెప్పించుకుంటారు కదా! మా బుజ్జితోట మాధవి గారి దగ్గర. నా ఛానల్‌ని టు నేచర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వండి.